హలో అండి అందరికీ. ఈరోజు ఒక మంచి రెసిపీ అయితే చేసి చూపెడుతున్నాము. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా అండి. వేడి వేడి అన్నంలో ఈ వంకాయ ఫ్రై చేసుకొని తింటే భలే అనిపించిందండి. మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒక్కసారి ట్రై చేయండి మా స్టైల్లో. ముందుగా ఒక ప్లేట్లో ఒక స్పూన్ అంతా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, 2 స్పూన్ల ధనియాల పౌడరు, ఒక స్పూన్ జీలకర్ర పౌడరు, ఒక స్పూన్ గరం మసాలా, పసుపు, కారము, ఉప్పు, కొత్తిమీర, కొంచెం నిమ్మరసం వేసుకోండి. ఆయిల్ వేసుకొని మసాలా అంతా కలిపేసుకొని ఈ విధంగా పక్కకు పెట్టేసుకోవాలి. మేమైతే ఈ వంకాయ ఫ్రైకి పెద్ద వంకాయ తీసుకున్నామండి, నల్ల వంకాయ. ఈ విధంగా పొడుగ్గా ముక్కలు ఎన్ని వస్తే అన్ని ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకోవాలండి. ఘాట్లు పెట్టేసుకుంటే మనం మసాలా అంతా పెట్టుకున్నప్పుడు ఆ లోపలికి వెళ్ళేసి తినేటప్పుడు టేస్ట్ భలే అనిపిస్తుంది అండి. అన్ని ముక్కలకు ఈ విధంగా కలిపేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని ఒక్కొక్క వంకాయను ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. పైనుండి 4-5 రెమ్మల కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకున్నామండి. భలే టేస్ట్ అనిపించిందండి. అన్నం మొత్తం ఒక్క వంకాయతోటి ఈజీగా తినొచ్చండి. అంచుకు మంచిగా పప్పు కూడా వేసుకొని తింటే భలే టేస్ట్ అనిపించిందండి. వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం ఒక లైక్ చేసేయండి అండి ప్లీజ్.